Hi, Chalavadi Yoga healthy ఫుడ్కి స్వాగతం అండి. చూడండి, పొయ్యి మీద నీరు పెట్టి మనం ఇప్పుడు అదిగోండి ఉసిరికాయ ఆవిరి మీద ఉడికించి పచ్చడిని చేసుకుందామండి. చూడండి, అట్లా అన్నీ శుభ్రపరచుకొని తుడిచి అదిగోండి ఆవిరి పట్టిస్తున్నానండి ముక్కలకి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి గిన్నెలో కొంచెం నీళ్లు పోసి అదిగోండి మూత పెట్టి ఆవిరి పట్టించాము. ఈ ఆవిరి పట్టించటం వల్లండి పచ్చడి బాగా హెల్తీగా ఉంటుందండి. ఎందుకనంటే మనం ఉసిరికాయ పచ్చడి అనంగానే కాయ పచ్చడి అండి ఇది. నూనెలో మనము కాయల్ని వేపుతాము. ఇట్లా వేపకుండా ఇట్లా ఆవిరికి ఉడికిస్తున్నానండి. ఆ వేపటం వల్ల సి విటమిన్ పోతుందండి మొత్తము. ఉసిరికాయలో మనకి 100 రావాల్సింది 20 అట్లా తక్కువ శాతం వస్తుందండి. ఇట్లా ఆవిరికి ఉడికించి చూడండి మెత్తబడింది కండి. మళ్ళీ యాస్టీజ్గానే మెంతిపిండి ఆవు పిండి కలుపుకున్నానండి మిక్సీ బట్టి. కొంచెం ఎల్లిపాయలు కూడా వేస్తున్నాను. ఇట్లా మనము ఒక 10 రోజులకి 20 రోజులు ఇది నిలవ ఉంటుందండి. అదిగోండి ఎల్లిపాయ కారం కూడా వేశాను, ముద్ద లేకుండా ఇట్లా పొడి పొడి పట్టే విధంగా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక నెల, నెల 15 రోజులు ఉంటుందండి. బయట ఉంచితే ఒక 20 రోజులు ఉంటుంది. చూడండి, వాటిని కలుపుతున్నాను ఇప్పుడు. మెంతిపిండి, ఆవు పిండి, ఎల్లిపాయ కారము. అదిగోండి ఇప్పుడు చూడండి, నూనెను కూడా కాగపెట్టట్లేదు, పచ్చిదే పోస్తున్నాను. అదిగోండి నూనెను కాగపెట్టకుండా పచ్చిదే పోస్తున్నానండి. ఇట్లా పోయటం వల్ల మన హెల్త్కి ఎంతో మంచిదండి. ఎప్పటికప్పుడు ఒక 20 రోజులు ఉండే విధంగా ఇట్లా చేసుకొని తినటం వల్ల మనకి చాలా మంచిదండి. బీపీలు పెరగకుండా, షుగర్లు రాకుండా అట్లా ఉంటుందండి. నిలవ పచ్చళ్ళు ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల మనం అది తినటం వల్ల అండి మనకి రక్తం అనేది కొంచెం మందపడుతుంది. అందుకనే అట్లా తినకూడదండి. ఇట్లా తినాలి ఎప్పటికప్పుడు పచ్చళ్ళు పెట్టుకొని. ఏ సీజన్లో అయినా ఇప్పుడు కాయలు వస్తూనే ఉన్నాయి కండి. ఇట్లా తింటే చాలా మంచిది. పచ్చి నూనె పోస్తున్నానండి. అదిగోండి పచ్చడి అయిపోయింది. ఈ సీజన్లో ఇట్లా పచ్చడి చేసుకొని మీరు కూడా ఎలా ఉందో చెప్పండి.
నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నానండి ఇప్పుడు ఎప్పటికప్పుడు. ఒక్కసారి చేసి చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అందరికీ ఈ వీడియో చూస్తున్న చిన్నలకి పెద్దలకి అందరికీ నమస్కారం అండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.